వీటిని పిల్లల కంటే ఎక్కువగా పెంచుకున్నానండి. చాలా మంచిగా అయితే పూలు వచ్చినాయి, కానీ చివరికి ఇలా అయిపోయింది. హాయ్ అండి, మొన్న నేను సంక్రాంతికి ఊరెళ్ళానండి. ఊరెళ్ళేసి వచ్చినప్పటి నుంచి మొక్కలైతే అసలు ఎండిపోయి ఇలా చూస్తున్నారు కదా, ఇలా అయితే పురుగు పట్టిపోయిందండి. ఎందుకు మందార మొక్క అంటే ఎండిపోతుంది, గులాబీ మొక్క ఎందుకు ఎండిపోతుందా, రాలిపోతున్నాయి ఆకులు ఏంటి అసలని నిన్నటి వీడియో అండి ఇది. కూర్చొని మొక్కను బాగా పరిశీలిస్తే ఇప్పుడు మీకు కనిపించినాయి కదా పురుగులు, ఆ పురుగులైతే పన్నీయండి. మొక్క చక్కగా గులాబీ పూలు వచ్చాయి. ఎంత ఇది దాదాపు 1.5 ఇయర్ అవుతుంది. ఊరికనే ఆకులన్నీ రాలిపోతున్నాయి. రాలిపోతే అసలు మొక్క చూడండి ఎలా అయిపోయిందో, అన్నీ ఎండిపోయినాయి. ఏంటి మొక్క ఎందుకు రాలిపోతుంది, బాగానే ఉంది కదా అనేసి నేను గమనిస్తే పురుగులండి, ఏమన్నా గొంగళి పురుగులు అంటారు కదా, గొంగళి పురుగుల్లాగా వచ్చినాయి. ఓహో, కారణం ఇదా, ఇందుకే ఎండిపోతుందా అనేసేసి నిన్నైతే మొక్కల పని చూశానండి. ఊరెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మొక్కకి ఎలా పడుతుందంటే మొదుల్లో, అలానే మొక్క మీద అసలు ఎట్లా పడుతుందంటే పురుగు అలా పట్టిందండి. మొత్తానికి ఇక్కడ కనిపిస్తుంది కదండి మీకు పురుగు, ఇదిగోండి నేను ఇదిగోండి ఇది మళ్ళీ మొదట్లో కూడా పడింది. పురుగులన్నీ తీసేసాను. భలే బాధగా ఉందండి, ఎందుకంటే మొక్కంతా ఎండిపోయి ఆకులు ఊడిపోతున్నాయి. అవన్నీ తీసేసి ఇంక నేనైతే చక్కగా ఒక కర్రతోటి మొత్తం శుభ్రం చేశాను పాదులాగా. నేను మొక్కలకి ఇక్కడ సీడ్స్ విత్తనాల షాప్లో కొన్ని విత్తనాలు తీసుకొచ్చాను మొక్కలు పెరగటానికి, అవి వేసానండి. మాకు చాలా తక్కువ ప్లేసే ఉండిద్ది, ఆ ప్లేస్లోనే నేను మొక్కలు పెట్టుకున్నాను. మాకు నడవటానికి కొంచెం అటు ఇటు అయినా కానీ మొక్కలను చాలా ఇష్టంగా పెట్టుకున్నాను నేను. ఇది తమలపాకు మొక్క అండి, ఇది ఒక 6 నెలలు అవుతుంది. మధ్యలో పిలకలు వస్తున్నాయి, మళ్ళీ ఆకైతే రంధ్రాలు పడిపోతుంది. ఇక్కడ చూసారు కదా, పిలక వస్తుంది, పైకైతే ఫాస్ట్గా ఎక్కేసింది, మళ్ళీ ఆగిపోయింది ఎందుకో మరి. ఇంకా దీనికి కూడా చక్కగా మట్టి అంతా సరిచేసి, ఈ ఎండిపోయిన మొన్న నీళ్ళలో ఒక వారం పాటు నీళ్ళు పోయలేదు కదా, ఎండిపోయి ఆకులు పడిపోయి ఎట్లా పడితే అట్లా ఉన్నాయి. అవన్నీ కూడా తీసేసి ఇంకా నేనైతే కొంచెం కొంచెం మందే తెస్తాను. ఇది ఉంది కదా ఈ ఇనపది, దీంతో అయితే శుభ్రంగా మట్టిని లాగేసి మందేసి ఇంకా నీళ్ళు పోద్దాం అనేసి ఒక్కొక్క మొక్క దగ్గర కూర్చొని ఇంకా నేనైతే సరి చేసుకున్నానండి. ఇలా నేను ఒక నెలకో నెలన్నరకో ఇలా అయితే కూర్చొని నేను డిసైడ్ అయిపోతాను. దీనికి రీజన్ ఏంటంటే ఇదిగోండి తెల్లగా బూజులాగా పట్టింది. ఏంటో మరి రేపు నేను మొక్కల షాప్కి వెళ్ళాలి, ఇలా పురుగు ఇలా బూజు పడుతుందని చెప్పాలి. అందుకే మొక్క చాలా ఫాస్ట్గా పెరిగింది, మళ్ళీ బూజు పడుతుందండి. మీకు ఏమన్నా తెలిస్తే కొంచెం నాకు కామెంట్స్లో చెప్పండి ప్లీజ్. ఎందుకంటే తమలపాకు మొక్కని మేము మూడోసారి తీసుకురావటం. ఇది చూస్తున్నారు కదా, కొమ్మ మొత్తం బూజుగా తెల్ల బూజు పట్టిపోయింది. ఎందుకు ఇలా అవుతుందో అర్థం కావట్లేదు. ఇది మందార మొక్క అండి. ఎన్ని పూలు పూసాయనండి మందార మొక్కలో. ఇది కూడా ఎండిపోయింది చెట్టు. ఎందుకంటే ఇది కిందకి నీళ్లు పోవట్లేదు. నేను మొన్నటి నుంచే గమనిస్తున్నాను. అన్నిటికీ మనం నీళ్లు పోసినప్పుడు నీళ్ళు అనేవి ఆ రంధ్రాల గుండా బయటకు వచ్చేస్తాయి కదా. ఇదైతే అడ్డుపడిపోయిందండి. ఖచ్చితంగా అదే చెప్తాను. నేను రంధ్రాలను సరిచేసాను, అయినా కానీ నీళ్లు పోసినప్పుడు చూసినా కానీ ఇంకా నీళ్లు రావట్లేదు. ఎందుకంటే మరి నీళ్లు రాకపోతే మొక్కలు ఉరకెత్తి చనిపోతాయి కదా. నేనైతే ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాను రంధ్రం పెట్టి. నిన్న సాయంత్రం పని అంతా అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు నీళ్ళు పోసినా కానీ అయినా కానీ రాలేదు. మరి ఒకసారి నేను మొక్క మొత్తం తీసి మళ్ళీ ఒకసారి చెక్ చేయాలండి. ఎందుకంటే నీళ్ళు కానీ బయటికి వెళ్ళకపోతే మొక్క అయితే చనిపోయిద్ది. ఇది ఆల్రెడీ సగం పోయిందండి. ఎప్పటి నుంచో నీళ్ళు పోవట్లేదని చూస్తున్నా కానీ కొంచెం ఇంకా ఖాళీ లేక నేను మొక్కల గురించి అసలు పట్టించుకోలేదు. మొత్తానికైతే దీన్ని సరిచేసి కొంచెం మందు అయితే వేసాను. కానీ మళ్ళీ రేపో ఎల్లుండో ఇది నిన్నటి వీడియో కదా, మళ్ళీ రేపో ఎల్లుండో ఈ మొక్కనైతే చూడాలి. చూసారండి, మా చిన్న ప్లేస్లోనే నేను ఇలా కుండీల్లో పెట్టుకున్నాను మొక్కల్లో. ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ మాకు చాలా మంచిగా పెరిగిందండి. కానీ మొక్క మొత్తం ఎండిపోయింది. కానీ మా పక్కింటి అంకుల్ ఉన్నారు, దానికి చావు అనేది ఉండదు, మళ్ళీ పిలకలు వచ్చిద్ది, మళ్ళీ పెట్టండి అన్నారు. మళ్ళీ పెట్టాము మేము. మళ్ళీ పెట్టినప్పుడు చూడండి ఎంత వచ్చేసిందో. మేము ఇంటికి వచ్చి 4వ సంవత్సరము, మేము వచ్చిన కొత్తలో పెడితే చాలా మంచిగా వచ్చిందండి. మళ్ళీ సడన్గా మొత్తం ఎండిపోయింది. ఎండిపోయి మాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఇది మనీ ప్లాంట్ కదా, మనకి సెంటిమెంట్ కొంచెం ఉండేది కదా. ఇంక మా ఇంటి ఎదురుగా ఒక అంకుల్ ఉన్నారు, ఆయన మొక్కలు బాగా పెంచుతారు. మేము అడిగాము, ఏం కాదు అది దానికి చావు అనేది ఏమి ఉండదు, ఎందుకు కొనుక్కురావటము, దాన్నే పీకి పెట్టండి, అదేం పిలకలు వస్తాయి అంటే మా హస్బెండ్ అయితే పీకి పెట్టారనమాట. మంచిగా వచ్చేసినాయండి. చూశారు కదా, పై దాకా వచ్చేసింది. ఇది వచ్చేసి కలబంద అనమాట. దీని ఫుల్ వీడియో కూడా మొన్న చేశానండి, వ్యూస్ కూడా మంచిగా వచ్చినాయి. ఈ కలబంద కూడా చాలా చిన్న మొక్క అండి. మీ చిన్న కుండీలో మీరు కనిపిస్తుంది కదా, చిన్న కుండీలోనే పెట్టాము. మొన్న అన్ని రెమ్మలు కోసాను కదా, అవి ఎండిపోయినాయి. నేను తీసేసాను.
ఇది చిన్న కుండీలో చక్కగా పెరిగిందండి. మొన్న నేనైతే వీటిని కట్ చేసి దీంట్లో నుంచి గుజ్జు తీసుకొని తలకైతే రాసుకున్నాను. ఆ వీడియో కూడా ఉందండి నా యూట్యూబ్ ఛానల్లో, మంచి వ్యూస్ కూడా వచ్చినాయి. మనకి కలబంద మంచిగా పెరుగుతాయి కదా హెయిర్ అనేది. ఇక్కడ కూడా గులాబీ మొక్క అండి, ఇది కూడా వచ్చిన కొత్తలో మేము తీసుకొచ్చాము. దాని ఇష్టం, వచ్చినప్పుడు గులాబీ పూలు వస్తాయి, లేకపోతే ఎండిపోయిద్ది, దాన్ని కట్ చేసేస్తాను, మళ్ళీ చక్కగా పచ్చగా వచ్చేసిద్ది, మళ్ళీ ఎండిపోయిద్ది. నేను ఎండిపోయిన ఇరగదీస్తున్నాను చూశారు కదా. మళ్ళీ మనం అన్నీ కట్ చేసామనుకోండి మళ్ళీ నెలకు వచ్చేసిద్ది. పూలు మాత్రం పూయట్లేదు, దాని ఇష్టం. ఎప్పుడో పూస్తాయి 2-3 పూలు, మొన్న ఒక 4 పూలు పూసినాయి. మళ్ళీ ఎప్పటికొస్తాయో పూలు చూడాలి. నేను అప్పటికి మందు వేస్తాను, నీళ్ళు పోస్తాను, మరి అవి రావట్లేదు. ఇంకా నేను చుట్టూతైతే పాదు చేసి కొంచెం మందు వేసి నీళ్ళైతే పోస్తున్నాను. ఇంకా ఈ ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ ఎప్పుడన్నా ఇదివరకు బాగా పోసేదాన్ని, ఇప్పుడు కొంచెం టైం లేక నేను సరిగ్గా కేర్ తీసుకోవట్లేదు. మొక్కలు మనం చాలా మంచిగా పెంచుకోవాలండి మొక్కలు. ఎందుకంటే మన పిల్లలు మనం ఎంత జాగ్రత్తగా పెంచుకుంటామో మొక్కలను కూడా అంతే జాగ్రత్తగా పెంచుకోవాలి. మా ఇంటి ఎదురుగా అంకుల్ ఉంటారు, ఈ వీడియోలో చూడండి అంకుల్ పెట్టే మొక్కలు. అంకుల్ చెప్తా ఉంటారు, అమ్మా మనము మొక్కల్ని చాలా పసిపిల్లల్లాగా చూసుకోవాలి, అప్పుడే మంచిగా గ్రోత్ వస్తాయి అనేసి అనేవాళ్ళు అనమాట. ఆ అంకుల్ ఇన్స్పిరేషన్తోనే నేను మొక్కలు పెట్టుకున్నాను. అంటే మాకు ప్లేస్ లేదు కదా మొక్కలు పెట్టడానికి, అది కాక మాది సెకండ్ ఫ్లోరు, ఏం పెడదాం అనేసి అనుకున్నాను. కానీ తర్వాత తర్వాత నేను మొక్కలు కొనుక్కొచ్చి ఇలా మొక్కలు పెట్టడం అయితే మొదలుపెట్టాను. బాగానే వస్తున్నాయి. పాత ఇంట్లో అయితే అస్సలు ఖాళీ లేదండి, ఈ ఇంట్లో ఉన్న బారుగా పెట్టుకోవటానికి ఉంది. ఇలా ఎండిపోయినవన్నీ తుంపేసాను. తుంపేసి మందేసి తర్వాత నీళ్ళైతే పోసానండి. ఇంకా ఇది మందారం మొక్క, ఇది ఒక మందారం మొక్క. మొన్నటిదాకా రెడ్ది ఉండాలి, రెడ్ది అలానే పింకుది, తెలుపుది, ఈ మూడు ఉండేది. ఇదేంటి ఇది కూడా సేమ్ చీమలు పడుతున్నాయి, నల్ల చీమలు పడుతున్నాయి, అలానే తెల్లగా ఉంది. ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. పక్కనే వాటర్ ట్యూబ్ ఉంది, మరి దాని వలన ఏంటో అర్థం కాలేదు. ఎందుకంటే రేపు నేను మొక్కల షాప్కి వెళ్తాను, వాళ్ళకి చెప్తాను, వాళ్ళు మందు ఏమి ఇస్తారో చూస్తాను. ఇది కూడా తుంపేసానండి మొత్తం, మంచిగా వచ్చింది అసలు మొక్క మొన్నటిదాకా. ఇంక నేను అవన్నీ కూడా కట్ చేసేసాను. రేపు ఇంకా మొక్కల షాప్కి వెళ్ళి మందు తీసుకొచ్చి వీటన్నిటి కొట్టాలన్నమాట. ఇది వచ్చేసి ఇంకోటండి మందార చెట్టు. ప్రస్తుతానికైతే ఇదే ఉంది, ఈ వైట్ది తెల్లదనమాట. ఇది కూడా రీసెంట్గానే కొన్నాను. మంచిగా ఇప్పుడు ప్రస్తుతానికైతే పూలు వస్తున్నాయి. కానీ ఎందుకు ఇది అంత మొక్కలకి తెల్లగా బూజులాగా పడుతుంది అనేది నాకు అర్థం కావట్లేదండి. ప్లీజ్ అండి, మీకేమన్నా మొక్కలు చాలామంది పెంచుతారు, మీకేమన్నా తెలిస్తే తప్పకుండా అయితే నాకు కింద కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే ఓ పక్క గొంగళి పురుగు పట్టింది, ఓ పక్క అంతా తెల్లగా బూజులాగా వచ్చేసింది. నా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇది వచ్చేసి మల్లి మొక్క అండి. ఇది మొత్తం కట్ చేసేస్తాను, మళ్ళీ వచ్చిద్ది, మళ్ళీ కట్ చేస్తాను, మళ్ళీ వచ్చిద్ది, కానీ పూలు మాత్రం రావట్లేదండి. దాదాపు ఇది 2 సంవత్సరాలు అవుతుంది. మొక్క మొత్తం కట్ చేసేస్తాను, ఇది రావట్లేదని. కొమ్మలు మాత్రం విపరీతంగా పెరిగిపోతాయి, అటు పోతాయి ఇటు పోతాయి, కానీ పువ్వులు మాత్రం పూయట్లేదండి. చాలా ఇష్టంగా పెట్టాను నేను అసలుకి ఇది మల్లి మొక్క. మరి ఎందుకు రావట్లేదు నాకు అర్థం కావట్లేదు. సీజన్ ఉండిద్ది మల్లి మొక్క కంటే, ఆ సీజన్ కూడా రావట్లేదు అది. ఇది మందార మొక్క, ఇదే ప్రస్తుతానికి పూలు వస్తున్నాయి. ఎందుకంటే ఉదయాన్నే మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటారండి. దీపారాధన చేసుకున్నప్పుడు నేను ఈ మందార పూల్ని ఆయనకి ఇద్దామనేసి మొక్కలకు పెట్టాను అనమాట. మెయిన్ రీజన్ అదే. కానీ ఇవి మంచిగా వస్తున్నాయి, మళ్ళీ పాడైపోతున్నాయి. రేఖ మందారాలే పెట్టాను నేను. ముద్ద మందారాలు ఒకటి ఉంటే తీసేసాను, అది వద్దన్నారని. అలా నేను గులాబీ పూలు, మందార పూలు రోజు పూజ చేసుకునేటప్పుడు మా వారికి అయితే పొద్దున ఇస్తాను. నా వీడియోస్లో, షార్ట్స్ వీడియోస్లోను కూడా ఉన్నాయండి. ఇది వరకు మంచిగా గులాబీ మొక్కలు ఇంకో 2 ఉండేవి తీసేసాను. గులాబీ మొక్కలు, మందార మొక్కలు ఇవన్నీ కూడా నేను ఒక ప్లేట్లో వేసి ఆయనకి ఇచ్చేదాన్ని అనమాట. ఎందుకంటే పక్క వాళ్ళ చెట్టు తీసుకొని పూజ చేసాం కానీ మన ఇంట్లో మన చేతుల మీద పెంచిన చెట్టుకున్న పూలతో పూజ చేస్తే అదొక హ్యాపీనెస్గా ఉండిద్ది అనేసి ఓన్లీ మందార మొక్కల్ని పెట్టాను. చూసారు కదండి, ఇది దీనికి కూడా మందేస్తున్నాను. ఇంకా మొత్తం అయితే ఎక్కడికక్కడ అన్నీ కట్ చేసేసాను. కట్ చేసి ఇంకా అది మొత్తం శుభ్రం చేశాను. శుభ్రం చేసి చూసారు కదా, ఇదంతా చెత్త చెత్తగా ఉందండి. కట్ చేశాను కదా, చాలా చిన్న ప్లేస్ అండి. మీరు చూస్తున్నారేమో ఒక మనిషే నడుస్తారు, అయినప్పటికీ నేను అలానే లైన్గా పెట్టాను మొక్కలు. ఇంకా ప్రస్తుతానికైతే ఇవన్నీ తీసి శుభ్రం చేసేసి ఇంకా మొక్కలకైతే నీళ్లు పోస్తాను. ఇంకా రేపైతే నేను, అంటే రేపు శుక్రవారం కదా, ఈరోజు నేను వాయిస్ ఇస్తున్నాను గురువారం, ఇది బుధవారం వీడియో. శుభ్రం అయితే చేశానండి. ఇంకా మొక్కలకి వెళ్ళి మందు తీసుకొచ్చి స్ప్రే చేస్తాను. చూసారు కదండి, చిన్న మొక్కలు చాలా ఇష్టంగా పెంచుకున్నాను అనమాట నేను మొక్కలు.
ఇప్పుడు నేను జాబ్కి వెళ్తా, నాకు కొంచెం టైం ఉండట్లేదు, కానీ మామూలుగా అయితే మంచిగా మొక్కలు పని చూస్తూ ఉండేదానండి. ఇది అంకులు అనమాట, అంకుల్ వాళ్ళ డాబా. ఆయన చెట్లు చూశారు కదా, ఆయన కొంచెం ఏజ్ అయిపోయిందని ఇప్పుడు మొక్కలు తగ్గించారండి. లేదంటే అంకుల్ చాలా మంచిగా పెంచేవాళ్ళు మేము వచ్చిన కొత్తలో మొక్కలైతే. సో నేను మొక్కలు పెంచడానికి ఇన్స్పిరేషన్ ఆయనేనమాట. ఈ చిన్న ప్లేస్లో కూడా చూశారు కదండి, మొత్తం అయితే శుభ్రం చేసేసాను. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ కూడా ఉందండి, చూసారు కదా మనీ ప్లాంట్ చక్కగా గడప దగ్గరికి వచ్చేసింది, అక్కడ చివరి దాకా వచ్చింది. ఇంకా నీళ్ళు అయితే తీసుకొని చెంబు చెంబు నీళ్ళు పోస్తున్నాను. వాళ్ళు మొక్కలు పెంచే వాళ్ళు ఏం చెప్తారంటే నీళ్ళు ఎక్కువ పోయకూడదు, సూర్యరశ్మి అంటే సూర్యుడు ఎండ తగిలేటట్టుగా ఉంచండి అంటే మరి మనకేమో ఎండ రాదు కదండి, ఎక్కువ రాదు. సో ఇంకా రేపు వెళ్ళిన తర్వాత షాప్లో అడగాలన్నమాట, ఎందుకు అంత వైట్ వైట్గా అవుతుంది మొక్కలు, గొంగళి పురుగులు పడితే ఏం చేయాలనేది నాకైతే తెలీదు. సో మీలో ఎవరికన్నా తెలిస్తే ప్లీజ్ అండి నాకు కామెంట్స్లో తెలపండి. సో మీలో మొక్కలు పెంచడం ఎంతమందికి ఇష్టమో కూడా తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. నేను ఒక మొక్కల తోటలాగా పెట్టాలనేసి ఆశ అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా అయితే వాచ్ చేయి, లైక్ చేసి సబ్స్క్రైబ్.